హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మటన్ కర్రీ చేద్దాం అనుకున్నాను, మామిడికాయ మటను. అది స్పెషలేనండి, నా స్పెషలే అది, నేను బాగా చేస్తానంటారు, అదే చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి హాఫ్ కేజీ మటన్ ఇది. ఇది వచ్చేసరికి అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసాను, అయిపోయింది ఇంట్లోది. నేను చెప్పాను కదా మీకు ఒక వీడియోలో నేనే అల్లం వెల్లిపాయ పేస్ట్ చేస్తాను. నేను ఎట్లా వేస్తాను అంటే అల్లము 100 గ్రాములు వేస్తే ఎల్లుల్లిపాయ కూడా 100 గ్రాములు వేస్తాను, అంటే సమానంగా వేసేసి పేస్ట్ చేసేస్తాను. జనరల్గా అయితే ఇది ముస్లిమ్స్ వంటల్లో, ముస్లిమ్స్ నాన్ వెజ్లలో ఇలా చేసి వేస్తారనమాట అల్లం వెల్లుల్లిపాయ. మామూలుగా మనమైతే హిందూస్లో అయితే వెల్లుల్లిపాయ ఎక్కువను అల్లం సగం వేస్తారు, మా ముస్లిమ్స్ అయితే సమానంగా వేస్తారు. నేను కూడా ముస్లిమ్స్ లాగానే వేస్తాను, ఎందుకంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఇలా పేస్ట్ చేసేసి నేను స్టోరేజ్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేస్తానో చూడండి. ముందు ఇది శుభ్రం కడిగేసాను మటను. దాంట్లో ఒక స్పూను అల్లం వెల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు వేసాను. వేసేసి ఒక 3 విజిల్స్ వచ్చేదాకా, అంటే చాలా డైరెక్ట్గా వండితే మటన్ బాగుంటుంది అంటారు కదా, నేను కూడా డైరెక్ట్గా వండడానికే ప్రయత్నం చేస్తాను. కాకపోతే ఏంటంటే కొంచెం ముదురు ఉందనుకోండి, ఒక 3 విజిల్స్ రానిచ్చేసి ఒకసారి కుక్కర్లో వేసేసి ఒక 3 విజిల్స్ రానిచ్చేసేయండి. ఇందులో ఉప్పు పసుపు కారం ఏమి వేయకండి, జస్ట్ పసుపు అల్లం వెల్లిపాయ వేసేసి మూత పెట్టేసి విజిల్స్ రానిచ్చేయండి. ఉల్లిపాయలు ఒక 3 పచ్చిమిరపకాయలు కట్ చేసాను. అలాగే మామిడికాయ ముక్కలు, ఇవి కొంచెం తీయగా ఉన్నాయి, పుల్లటి అస్సలు దొరకట్లేదండి మళ్ళీ ఈ మధ్య. పొయ్యి మీద కళాయి పెట్టాను, 2 స్పూన్ల ఆయిల్ పోస్తున్నాను.
ఇది బాగుందమ్మా. ఏమవుతాం మొబైల్లో.
ఇదిగోండి మటన్ కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ వాటర్ తోటే వాడతాం మనం, ఇంకా వేరే వాటర్ కూడా పోయాం, సరిపోతుంది, ఉడికిపోయింది కాబట్టి. కరివేపాకు వేసాను, వేసి ఉల్లిపాయలు వేసాను. చక్కగా దీంట్లో పసుపు వేసేసి మగ్గిచ్చాడు. ఇలా చక్కగా ఎర్రగా వేపుకోవాలి. ఈ వేగిన తర్వాత కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఇందులోనే వేసేయాలి. ఇదిగోండి ఇంకొక స్పూను ఇందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మనం ఒక స్పూను మటన్లో వేసి బాయిల్ చేసాం కదా, సో ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు ఇలా చక్కగా ఎర్రగా వేపుకోవాలండి. ఆ మసాలా అది అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా చక్కగా ఇందులో వేగిపోవాలి, వేగితేనే టేస్ట్ వస్తుంది. చూడండి ఇలా కారం కూడా ఇలా వేగాక ఇదిగోండి ఇలా మామిడికాయ ముక్కలు ఇందులోనే వేసేయండి. మగ్గితే ఈ పులుపు కూడా ఇందులో దిగి చాలా టేస్ట్ ఉంటుందండి. అందులో మామిడికాయ ముక్కలు వేస్తే మటన్ కూడా ఏదైనా కొంచెం ఉడకకపోయినా బాగా తొందరగా ఉడికిపోతుంది.
చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో, కొత్త కొత్తగా ఉడుకుతుంది, నూనె పైకి తేలింది. ఇలా కాసేపు వదిలేసారంటే చక్కగా అయిపోతుందండి. ఏమంటే ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసేసి కలిపేసుకోవడమే. ఉప్పు అయి సరిపోతే ఇక్కడే చూసుకోండి. ఇలా గ్రేవీగా కావాలంటే గ్రేవీగా ఉంచుకోండి, లేదనుకుంటే ఇంకొంచెం దగ్గర పడినియండి. చూడండి మామిడికాయ ముక్కలు అన్నీ ఉడికిపోయినాయి, ముక్కలు కనిపిస్తున్నాయి మీకు, అందులో టేస్ట్ కూడా దిగిపోతుంది అనమాట. చక్కగా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి మీరు. చూడండి, మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదే ఈరోజు మన చిన్ని video. Thank you friends, thank you.